హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి జనవరి లెవెన్త్ డేట్ అండి. ఈరోజు వచ్చేసి వెహికల్ అయితే మన దగ్గర ఇది హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను. Local vehicle Maruti Suzuki Swift Dzire V D I రెండు వేల పదిహేను మోడలు. దీనికి ఏబిఎస్ ఉంటుంది. ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. Lady driven vehicle with showroom track ఉంటుందండి. వెహికల్ ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్స్ లేదు. టోటల్ సర్వీసింగ్ అయిపోయి ఉంది. మీకు టోటల్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ టైర్స్ అండి. టూ కీస్ ఉన్నాయి. లోకల్ రిజిస్ట్రేషన్ వెహికల్. ఎవరన్నా లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. దీంతో పాటు మన దగ్గర ఇంకో రెండు రెండు వేల పదిహేను మోడలు స్విఫ్ట్ డిజైర్లు ఉన్నాయి. మళ్ళీ రేపు అంటే ట్వెల్త్ డేట్ నాడు, జనవరి ట్వెల్త్ డేట్ నాడు హైదరాబాద్ నుండి మనకు ఎర్టిగా వస్తుందండి, వీడిఐ పదిహేను మోడలు, గ్రే కలరు. ఇంకోటి హై- ఢిల్లీ నుంచి కూడా ఫిఫ్టీన్ మోడల్ వస్తుంది, జెడ్డీఐ. అది ఒక విత్ ఇన్ ఫైవ్ డేస్లో వస్తుంది మన దగ్గర ప్రజెంట్. దీంతో పాటు ఫోర్డ్ ఆస్పైర్ కూడా ఉంది. అటు చూపి ఒకసారి. ఫోర్డ్ ఆస్పైర్ కూడా ఉంది మన దగ్గర, అమ్మకానికి వచ్చింది, సార్ తీసుకొచ్చి పెట్టాడు. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ అయితే రెండు వేల పదిహేను డిజైర్ వీడిఐ, ఏబిఎస్ ఉంటుంది. ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్, టూ కీస్ ఉంది. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. Lady driven vehicle. Vehicle excellent ఉందండి. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు ప్రజెంట్ అయితే. మీకు ఇంజన్ కండిషన్ అన్ని చూపిస్తాను. మీకు టైమింగ్ చైన్ కూడా బల్లేదండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇంటీరియర్ ఫుల్ మ్యాటింగ్ ఉంది. సీట్లు ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ కండిషన్ అయితే చూపిస్తూ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మిడిల్ వేరియంట్ అండి, డీజిల్ వేరియంట్. మీకు ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది. ఎవరన్నా ట్రావెల్స్ యూజ్ చేసుకోవాలన్నా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మంచి తక్కువ తిరిగిన వెహికల్. ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ కండిషన్ చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది నిన్న హైదరాబాద్ నుండి వచ్చింది. మీకు టైమింగ్ చైన్ కూడా పడలేదు, చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. ఇంజన్ అయితే ఎక్కడ ఓపెన్ కాలేదు, చూసుకోవచ్చు. Marking, company marking red colour తోటి చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ అయితే మారలేదండి. మీకు ఏబిఎస్ అండి, ఏబిఎస్ చూసుకోవచ్చు. మీకు షోరూమ్ ట్రాక్ కావాలన్నా పంపిస్తాను. మీకు బ్యా- బ్యాటరీ అయితే కొత్త బ్యాటరీ. మీకు హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, విత్ ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. మీకు నెంబర్ వచ్చేసి three two nine. Total plus చేస్తే ఫైవ్ వస్తుందండి. ఎవరన్నా బేసి సంఖ్య మంచి మంచి నంబర్ బాడినట్టే బావ. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి right side view. Two keys ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు టైర్స్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో వేయించిన టైర్లే. Total seal tyres, M R F.
మీకు సీటింగ్ కూడా ఎక్సలెంట్ ఉందండి, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ ఉందండి, ఎవ్రీథింగ్ ఉంది వెహికల్కి. ఓన్లీ ఇన్సూరెన్స్ మాత్రం ఎక్స్పైర్ అయిపోయింది. ఎనభై ఏడు వేల కిలోమీటర్లు విత్ షోరూమ్ రికార్డ్ అండి, ట్యాంపరింగ్ కాదు. మీకు ఓనర్ నెంబర్ కూడా ఇస్తాను కావాలంటే. స్క్రాచ్ లెస్గా ఉంది మీకు. బ్యాక్ టైర్ కూడా చూసుకోవచ్చు, ఎంఆర్ఎఫ్ టైరే. మీకు ఫుల్ మ్యాటింగ్ తోటి ఉందండి, చూసుకోవచ్చు. మీకు బ్యాక్ సైడ్ అయితే ఛార్జింగ్ పోర్ట్ అవుతుంది ఇక్కడ. మీకు మిడిల్లో ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. మీకు టూల్స్ కూడా ఉన్నాయండి వెహికల్కి. మీకు స్టెఫిన్ కూడా నైంటీ పర్సెంట్ ఉంది, వెహికల్ తోటి వచ్చిన స్టెఫినే. చాలా బాగుంది వెహికల్ కూడా, ఇంటీరియర్ కూడా చాలా బాగానే ఉంది. హైదరాబాద్ పాసింగ్ వెహికల్ అండి, lady driven vehicle. Left side view. మీకు టైర్స్ వచ్చేసి టోటల్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఎవరన్నా లోన్కి వెళ్ళాలన్నా కానీ మీకు ఆ ఫెసిలిటీస్ ఇస్తాము, చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని సీల్ టైర్సే ఉన్నాయి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. డిజైర్ వీడిఐ రెండు వేల పదిహేను మోడల్ విత్ ఏబిఎస్ ఉంటుంది. Single owner, lady driven vehicle, excellent ఉందండి వెహికల్ వచ్చేసి. ఇంటీరియర్ ఫుల్ మ్యాటింగ్ ఉంది, నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎవరైనా లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళచ్చు. ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నానండి, కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్, నాన్ యాక్సిడెంటల్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది, మీకు ఎలాంటి రిపేర్స్ లేదు, ఒరిజినల్ రీడింగ్ అండి. దీంతో పాటు మనకు ఇంకో రెండు రెండు వేల పదిహేను మోడల్ డిజైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ తోటి ఉన్నాయి వెహికల్స్ వచ్చేసి. ఇంకొకటి ఎర్టిగా వస్తుంది అండి రేపైతే, మీకు ట్వెల్త్ డేట్ నాడు ఎర్టిగా వస్తుంది, అది కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కలిపి మళ్ళీ క్లబ్ చేసి ఒక వీడియో పెడతాను. ఇది ఇండివిజువల్గా నిన్నే వచ్చింది కాబట్టి అవి ఆల్రెడీ చూ పెట్టాను, చూసుకోవచ్చు మీకు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి. ఈ వెహికల్ అయితే నిన్నే తీసుకొచ్చాను కాబట్టి ఇది ఈరోజు పెడుతున్నాను వాషింగ్ చేసి. మీకు రేపు అయితే అన్ని కలిపి పెట్టేస్తాను ఎర్టిగాతో పాటు. ఎవరన్నా చూసుకోవాలనుకున్న వాళ్ళు మన దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు.
టోటల్ రెండు ఎర్టిగాలు ఉన్నాయి, మూడు డిజైర్లు ఉన్నాయండి. వచ్చి చూసుకోవచ్చు. ఇదైతే లోకల్ వెహికల్, ఎర్టిగా మాత్రం లోకల్ వెహికలే, దానికి కూడా లోన్కి వెళ్ళొచ్చు. మీకు ఎక్సలెంట్ ఉంటాయి వెహికల్స్ వచ్చి మన దగ్గర నమ్మకంగా తీసుకోండి. నాన్ యాక్సిడెంటల్ ఉంటాయి. మీకు ఫ్యూచర్లో కూడా ఏ ఇబ్బంది ఉండదండి మీకు. ఈ- దీని కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు అండి. నెగోషియబుల్ ఉంటుంది, లోన్కి వెళ్ళొచ్చు లోకల్ వాళ్ళు అయితే. అదర్ స్టేట్ అయితే ఇది పనిచేయదు మనకు. మళ్ళీ లైఫ్ ట్యాక్స్ కట్టుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Thank you for watching Hamsini Cars. Please subscribe.